Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఇది అంబటాల సంగతుల కార్యక్రమం. మహిళలు అంటే కేవలం ఇల్లును చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంటిని నడపడం మాత్రమే కాదు, స్వయంగా ఉపాధి పొంది నలుగురికి ఉపాధి కూడా కల్పించవచ్చు అని నిరూపించిన మహిళలు చాలామందే ఉన్నారు. ఆ కోవకే చెందుతారు యెలమంచలి శ్యామల. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం దేవుల్గూడకు చెందిన యెలమంచలి శ్యామలతో ముచ్చట ఇప్పుడు విందాం. భేటీ శీర్షికన ఈమె చిరుధాన్యాలతో బిస్కెట్లు మరియు కేకుల తయారీ పరిశ్రమను నడుపుతున్నారు. దాని గురించి ఇప్పుడు విందాం. వీరితో ముచ్చట పెడుతున్నారు కె లెనిన్.
స్వయం సహాయక సంఘంలో సభ్యురాలుగా ఉంటూ స్వయం ఉపాధి కోసం సంఘం ద్వారా అందిన లబ్ధిని సద్వినియోగం చేసుకుంటూ చిరుధాన్యాలతో బిస్కెట్లు అట్లాగే పచ్చళ్ల తయారీ కేంద్రాన్ని నెలకొల్పుని స్వయం ఉపాధి పొందుతూ మార్కెటింగ్ నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్న యెలమంచలి శ్యామల గారి అనుభవాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన వాస్తవ్యులు. రెబ్బెన మండల కేంద్రంలో వీరి పరిశ్రమ కొనసాగుతోంది. మరి ఈ పరిశ్రమ నెలకొల్పడానికి ముందు పరిస్థితులు, ఇప్పుడు ఈ పరిశ్రమ నిర్వహణ తీరు, ఆ వివరాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్యామల గారు.
నమస్తే అండి.
ఈ మహిళా సంఘంలోకి ఎలా వచ్చిండ్రు?
మేము రెబ్బనలో ఉంటామండి. రెబ్బన దేవలగూడ గ్రామంలో ఉంటాము. ఒక పది మంది కలిపి ఒక పౌర్ణమి గ్రూప్ ఏర్పరచుకున్నాము. ఒక టూ ఇయర్స్ తర్వాత ఏదో ఒకటి చేద్దాం, ఖాళీగా ఉన్నాం కదా అని సభ్యులు అందరం మా ఏదో ఒకటి millets తో కానీ దేనితో మొదలు పెడదామని సార్లు వాళ్ళని వీళ్ళు కలిసాక ఒక అవగాహనకు వచ్చింది, బిస్కెట్లు కేక్స్ చేద్దామని. అయితే పెట్టుబడి చాలా ఎక్కువ అవ్వడం వల్ల మిగతా సభ్యులు పక్కకు తప్పుకున్నారు. పౌర్ణమి గ్రూప్ తరపున నేను ఇండివిజువల్గా ఈ మామ్స్ millets అనేది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నెలకొల్పడం అయింది.
అయితే ఇప్పుడు ఈ ఏదైతే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కొంత ఖర్చుతో కూడుకున్నది, పెట్టుబడి భారం అని అనిపించింది అన్నారు కదా, మరి దీనికి పెట్టుబడిని ఎట్లా సమీకరించుకున్నారు? ఎవరి తోడ్పాటుతో ఇది సాధ్యమైంది?
మన రెబ్బన్లో ఉన్న ఎస్హెచ్జి ఏపీఎం సార్ వాళ్ళు, పీడీ సార్ వాళ్ళు, కలెక్టర్ సార్ వాళ్ళు అందరూ ఎంకరేజ్మెంట్తో ఎస్బీఐ నుంచి పిఎంఎఫ్ఎంఈ లోన్ తీసుకున్నామండి. మిగతా అమౌంట్ మేము పెట్టుకున్నాము.
తర్వాత ఎంతకాలమైంది ఈ పరిశ్రమ, ఈ యూనిట్ని నెలకొల్పి?
సంవత్సరం రెండు మూడు నెలలు అవుతుందండి, అంటే పదిహేను నెలలు.
అయితే ఇప్పుడు ఈ millets తో బిస్కెట్ల తయారీకి సంబంధించి కానీ, మీరు ఇంకా కేకులు తయారు చేయడము, అట్లాగే పచ్చళ్ళకు సంబంధించిన తయారీకి సంబంధించి ప్రత్యేకంగా ఏమైనా శిక్షణ పొందినరా? ఎవరి ద్వారా ఈ శిక్షణ పొందినరు? ఎట్లా, దాని గురించి చెప్పండి.
మన ఆసిఫాబాద్లో ఉన్న డిఆర్డిఓ పీడీ సార్ తరపున హైదరాబాద్లో ఉన్న రాజేంద్ర నగర్లో ఉన్న ఐఎంఆర్ ఇండియన్ millet రీసెర్చ్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో మాకు కొంత ట్రైనింగ్ ఇచ్చారు. కొంత మేము పర్సనల్గా ఇచ్చుకున్నాము. ఇంకోటి ఏంటంటే పచ్చళ్ళు అనేది యాక్చువల్గా మాకు బై బర్త్, అందుకే సరిపోతుంది. బిస్కెట్స్, కేక్స్ ఐఎంఆర్ వాళ్ళు బయట కొంత తీసుకున్నాము.
అయితే ఇప్పుడు ఈ millets కి సంబంధించి మీరు బిస్కెట్లు తయారు చేస్తున్నారు కదా, ఈ millets కి సంబంధించి ఏదైతే ఈ ముడి సరుకు రాగులు కానీ ఇతరత్ర ఇంకా ఏవైతే చిరుధాన్యాలు ఉన్నాయో మీరు బిస్కెట్ల తయారీకి ఉపయోగిస్తున్నారో, ఈ ముడి సరుకునంతా కూడా ఎట్లా సేకరిస్తారు, ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు, మీకు ఇక్కడ అందుబాటులో వనరులు ఉన్నాయా?
వనరులు ఉన్నాయా అంటే లేవనే చెప్పాలండి. యాక్చువల్గా మన ఆసిఫాబాద్లో అంటే ఆసిఫాబాద్ డిస్టిక్లో, కొమరంభీం డిస్టిక్లో ఓన్లీ జొన్నలు దొరుకుతాయి తక్కువ ప్రైస్కి.
ఉమ్. అవును.
మిగతాయి కర్ణాటక, రాయచూరు నుంచి వస్తాయండి millets అన్నీ.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ పరిశ్రమ నెలకొల్పడానికి ఏ రకంగా ఆర్థిక సహాయం పొందిండ్రు, ఎట్లా నెలకొల్పిండ్రు, వీటన్నింటి గురించి చెప్పిండ్రు కదా. ఇప్పుడు మనం వీటి తయారీ గురించి మాట్లాడుకుందాం. మీరు తయారు చేస్తున్న మిల్లెట్ బిస్కెట్లకు సంబంధించి ఒక్కొక్క దాని గురించి, వాటి తయారీ గురించి, అందులో ఎంత శ్రమ ఉంటుంది, ఏ రకంగా తయారు చేస్తారు, ఏమేమి అవసరం ఉంటుంది. ఉదాహరణకు ఒక రాగి బిస్కెట్లు తీసుకున్నట్లయితే దాన్ని తయారు చేయడానికి ఏమేమి అవసరం ఉంటాయి, ముడి సరుకులు ఎట్లా తయారు చేస్తారు, ఆ పద్ధతుల గురించి కూడా చెప్తారా?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా బయట బిస్కెట్స్, కేక్స్ అంటే మైదా, షుగర్ వాడతారు. ఇదేంటంటే నో షుగర్, నో మైదా. మేము ఏం చేస్తామంటే జాగరీతో చేస్తాము. జాగరీ, రాగి, అమూల్ బటర్ అలా కొన్ని తో చేస్తాము. చాలా బాగుంటుందండి. కోకో యాడ్ కూడా చేసి చేసి చేస్తాము. అరికెలతో చేస్తాము, సామలతో చేస్తాము, జొన్నలతో చేస్తాము, మల్టీగ్రెయిన్ చేస్తాము, అన్ని రకాల బిస్కెట్స్ చేస్తాము, కేక్స్ కూడా చేస్తాము. అలాగే
అంటే ఇప్పుడు ఈ కేక్లలో ప్రత్యేకత ఏమిటి?
కేకుల్లో అంతేనండి. ఇప్పుడు బయట మనం దొరికే కేక్స్ ఏముంటుంది, డెఫినెట్గా షుగర్ ఉంటుంది.
అవును.
షుగరు, మైదా, ఇంకోటి ఏంటంటే డాల్డా. మన దగ్గర అలా ఉండదు.
హ్మ్.
మేమేం చేస్తామంటే బెల్లమే, ప్యూర్ బ్లాక్ నల్ల బెల్లం, మన తమిళనాడు మధురై నుంచి వస్తుందండి మనకు బెల్లము.
హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ బెల్లంతో చేస్తామన్నమాట.
హ్మ్.
దాంట్లో ఇంకోటి ఏంటంటే అమూల్ బటర్ యాడ్ చేస్తాము. మంచి మంచి ప్రోడక్ట్స్.
హ్మ్.
ఎక్కడన్నా మైదా యాడ్ చేసే పరిస్థితులు ఉంటే గోధుమలు మేమే తెచ్చుకుని మా మిషన్లో పట్టి వేస్తామండి.
అంటే ఇప్పుడు మీ దగ్గర ఏ ఏ మిషనరీ ఉన్నది, ఏ రకంగా పనిచేస్తారు ఇక్కడ?
పిండి కలిపే మిషన్ ఒకటి ఉందండి.
హ్మ్.
ఇంకోటి డ్రాపింగ్ బిస్కెట్స్ ఉన్నాయి, ఓవెన్ ఉన్నాయి.
హ్మ్.
అవి పెద్ద పెద్దవి అంటే మంచి హై రేంజ్ మిషన్స్ ఉన్నాయండి.
హ్మ్. వీటికి సంబంధించి మిషనరీ నిర్వహణకు సంబంధించి ఎట్లా తెలుసుకున్నారు ఈ నైపుణ్యం కానీ మెళకువలు కానీ?
వాళ్ళు మనకి హైదరాబాద్లో కార్ అని కంపెనీ ఉందండి.
హ్మ్.
ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళే వచ్చి చేసి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళే నేర్పడం, ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారు వచ్చి.
హ్మ్. అయితే ఇప్పుడు మీరు తయారు చేస్తున్న ఈ బిస్కెట్లు కానీ పచ్చళ్ళు కానీ ఈ ఉత్పత్తులకు సంబంధించిన మార్కెటింగ్ ఎట్లా, ఎక్కడెక్కడ వీటిని మీరు అమ్మడానికి తీసుకెళ్తారు, లేదా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారా, మీరు బయట మార్కెట్కి తీసుకెళ్తారా?
యాక్చువల్గా ఈ ఫుడ్ మీద చాలా పబ్లిక్ అంటే ప్రజలకి అవగాహన లేదని చెప్పాలండి.
హ్మ్.
ఓన్లీ మన లోకల్గా అయితే ఎంప్లాయీస్ తీసుకుంటున్నారు. ఎంప్లాయీస్ వాళ్ళు కలెక్టరేట్ నుంచి ఎంఆర్ఓ ఆఫీసు, ఎస్హెచ్జి వాళ్ళు వీళ్ళందరూ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మాకేంటంటే మార్కెటింగ్ అనేది హైదరాబాద్ సోర్స్ అండి. అక్కడ పాపకి మామ్స్ millets అండ్ ఆర్గానిక్ అని కూకట్పల్లి వివేకానంద నగర్లో స్టోర్ ఉంది. తను ఆన్లైన్లో యూఎస్కి వెళ్తాయి, ఇలా అన్నీ మన ఇతర దేశాలకు వెళ్తాయండి.
హ్మ్.
ఇండియా వైజ్ మొత్తానికి వెళ్తున్నాయి.
ఇక్కడ నుంచి. అంటే ఇప్పుడు సీజన్ అంటూ ఏదైనా ఉందా, లేదా ఏడాది కాలం మొత్తం తయారు చేస్తూ ఉంటారా?
యాక్చువల్గా ఒక ఈ పద్నాలుగు పదిహేను నెలలు ఒక సిక్స్ మంత్స్ కొంచెం డల్గానే నడిచిందండి. ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి మాత్రం చాలా బాగుంది. ఇతర దేశాలకు ఆన్లైన్ బిజినెస్తో ఆ సీజన్ ఏం లేదండి, అన్ని సీజన్లో వెళ్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మాకు ఏ three sixty five days working నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ millets ఏదైతే చిరుధాన్యాలు ఉన్నాయో ఇవి ఆరోగ్యంతో ముడిపడి ఉన్నాయి. ఎంతో బలవర్ధకమైన ఆహారం, ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. మరి వీటిని తయారు చేయడంలో ఆహ్, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ముఖ్యంగా ఆహ్, శుచి, శుభ్రత, నాణ్యత ఈ విషయాల్లో ఏ రకంగా చర్యలు తీసుకుంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
చాలా శుభ్రంగానే ఉంటాయండి.
హ్మ్.
వా యాక్చువల్గా నాకు దొరికిన స్టాఫ్ కూడా నేను చెప్పినట్టు వింటూ వాళ్ళు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ చాలా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నామండి ఇప్పటి వరకైతే.
హ్మ్. అంటే ఇక్కడ ఎంతమంది పనిచేస్తారు? మీరు ఉపాధి పొందడమే కాకుండా మీరు ఇంకా కొందరికి ఇక్కడ ఈ పని కల్పించడం ద్వారా కొంత ఉపాధిని ఇస్తున్నారు కదా! ఎంతమంది వరకు పనిచేస్తుంటారు? ఎట్లా?
పది మంది లేడీస్ చేస్తున్నారండి, ఒక జెంట్ చేస్తున్నాడు.
హ్మ్. ఇప్పుడు వీటికి సంబంధించిన తయారీ గాని, మార్కెటింగ్ అంటే అమ్మకాలకు సంబంధించి గాని, ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఎదురైనాయా? లేకపోతే ఎట్లా ఉంది మీ వ్యాపారం?
సమస్యలైతే ప్రస్తుతానికి ఏమ భయపడ్డాము మొదటలో, కానీ మా పాప, మా బాబు, మా వారు వీళ్ళందరూ ఎంకరేజ్మెంట్తో ఏదైనా సిటీలో పిల్లలు మార్కెటింగ్ వల్లే బాగుంది అని చెప్పగలనండి.
హ్మ్. అంటే ఇక్కడ మీరు తయారు చేస్తున్న వీటికి మీ పిల్లలు హైదరాబాద్ తీసుకెళ్ళి వాటిని మార్కెటింగ్ చేస్తున్నారు.
మార్కెటింగ్ ఆన్లైన్ మా బిజినెస్ ద్వారానే చాలా బాగుందండి. దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మంచి ఆర్డర్స్ వస్తున్నాయి. యూకే నుంచి, కెనడా, ఆస్ట్రేలియా, యుఎస్ నుంచి, Telangana కంటే కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఏపీ, తమిళనాడు, బెంగళూరు నుంచి బాగా ఆర్డర్స్ వస్తున్నాయండి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా Telangana ప్రజలకు అవగాహన అయితే రావాలని నేను అనుకుంటున్నా.
హ్మ్. అంటే మన దగ్గర ఒక సామెత ఉన్నది, గర్కి ముర్గి దాల్ బరాబర్ అని. అంటే మన దగ్గర ఉన్న వాటి విలువల్ని మనం గుర్తించుకోలేం కానీ ఎక్కడో పొరుగున్న వాళ్ళు గుర్తించి వాటిని ఆహ్, వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు. అంటే సరే, దానికి కూడా వివిధ రకాల కారణాలు ఉన్నాయి. అందుబాటులో లేకపోవడం అయితేనేమి, సమాచారం తెలియకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల కూడా ఆహ్, సదుపయోగం చేసుకోలేకపోతారు. అట్లా మీరు తయారు చేస్తున్న ఈ ఉత్పత్తులకు సంబంధించి ప్రచారం జరిగితే కొంతవరకు చైతన్యవంతులై వాళ్ళు కూడా వినియోగించే అవకాశం ఉంటదేమో. దీనికి సంబంధించి ఎట్లా చేస్తున్నారు మరి మీరు తయారు చేస్తున్న ఉత్పత్తులకు సంబంధించి ప్రచారం కోసం?
పాపది ఇన్స్టాగ్రామ్లో మామ్స్ millets అన్న ఆర్గాన్స్ పేజ్ ఉందండి, యూట్యూబ్లో కూడా ఉంది.
హ్మ్.
దాని ద్వారానే ఎక్కువ మార్కెటింగ్ అవుతుందండి. మేము మాకైతే గవర్నమెంట్ తరఫున కొంచెం మార్కెటింగ్లో హెల్ప్ చేస్తే బాగుంటుంది అని నా ఫీలింగ్.
హ్మ్. అంటే ఏ రకమైన తోడ్పాటు అవసరమని మీరు భావిస్తున్నారు, ఆశిస్తున్నారు?
తెలీదండి నాకు, దానికి అంత అవగాహన తెలీదు.
హ్మ్.
కలెక్టరేట్ నుంచి కానీ, Telangana గవర్నమెంట్ నుంచి కానీ కొంచెం చేస్తే ఇంకా వేరే పని పెంచడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకో పది ఇరవై మంది లేడీస్కి పని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే ఇప్పుడు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కలెక్టరేట్‌లో గానీ, ఇతర జిల్లా స్థాయిలో గానీ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రత్యేకంగా స్టాళ్లను ఏర్పాటు చేసి అక్కడ ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తా ఉంటారు. అట్లా ఇక్కడ ఏమైనా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారా? అందులో మీరు భాగస్వాములు అవుతున్నారా?
చేస్తున్నామండి. ఇప్పుడు మన కలెక్టరేట్ ఆసిఫాబాద్లో ఆఫీస్లో కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ మళ్ళీ డెఫినెట్గా వాళ్ళకు ఉండే ప్రోగ్రామ్స్ని బట్టి మేము స్టాల్స్ ఏర్ప హైదరాబాద్లో కూడా ఉన్నాయండి, స్టాల్స్ పెడుతున్నాము.
హ్మ్.
పర్లేదు, నా వాళ్ళు తెలుసుకుంటున్నారు కానీ ఇంకా ముందుకు వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఈ ప్రాంతంలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కానీ మన ఉమ్మడి జిల్లాలో వాళ్ళకి రెబ్బెనలో ఇక్కడ ఉంది అని తెలుసు. మరి హైదరాబాద్లో ఎక్కడ మీ బిస్కెట్లు అందుబాటులో ఉంటాయి?
Kukatpally Vivekananda Nagar Moms Millets and Organics and store ఉందండి. వాళ్ళకి వెబ్సైట్ ఉంది, ప్లస్ ఇదేంటి స్టోర్ కూడా ఉందండి. మీరు అక్కడ స్విగ్గీలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంటే ఇక్కడ తయారు చేసి మీరు అక్కడికి పంపిస్తారా? అక్కడ కూడా తయారీ కేంద్రం ఉందా?
లేదండి, మ్యానుఫ్యాక్చరింగ్ అనేది మాత్రం ఆసిఫాబాద్ కొమరంభీం రెబ్బన మండలం దేవలగూడ గ్రామంలోనే అండి. అన్నీ ఇక్కడే తయారవుతాయి. ఇక్కడి నుంచి మేము హైదరాబాద్కు పంపిస్తాము. వాళ్ళు అక్కడి నుంచి కొరియర్ల ద్వారా ఎవరికి కావాల్సిన వాళ్ళ మెటీరియల్ పంపిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఎట్లా నడుస్తున్నది ఈ పరిశ్రమ? తృప్తికరంగా ఉందా? ఇంకా మునుముందు ఇందులో ఇంకా ఏమైనా ప్రయోగాలు చేయాలని ఉందా? ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ప్రయోగాలు అయితే చాలా చేయాలని ఉందండి. బోల్డ్ అవగాహన పెరిగింది. ఇంకా చేయాలి అంటే పెట్టుబడి కూడా చాలా అవసరం అవుద్ది. కానీ ఫస్ట్కి ఇప్పటికి చాలా బాగుందండి. నా లెక్కనైతే ఒక ఇయర్కి ఫార్టీ ల్యాక్స్ దాకా వచ్చింది, ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు వస్తున్నాయి అనిపించింది నాకైతే. వర్కర్స్కి కానీ రా మెటీరియల్కి కానీ, నేను పిఎంఎఫ్ఎంఈ లోన్ తీసుకున్నాను కదా, దానికొకటి, అలా చాలా బాగుంది అనిపిస్తుంది. కొంచెం ఎంకరేజ్ ఉంటే ఇంకా చేయొచ్చు,
ఇంకా ఇందులో ఎలాంటి అద్భుతాలు చేయాలని మీకు అనిపిస్తుంది?
చాలా చేయాలండి, చాలా చాలా చేయొచ్చు. చాలా millets తో చాలా ప్రొడక్ట్స్ తయారు చేయొచ్చు అండి. మనకు తెలీదు ఏం తయారు చేయలేము అని భయపడుతుంటారు, అన్నం వండుకు తినడము జావ అనుకుంటారు. మేమైతే మా దగ్గర millets తో స్నాక్స్ తయారు చేస్తున్నాం, స్వీటు హాట్. ఇప్పుడు మనం బయట మైదాతో బియ్యంతో ఏం చేస్తామో అలాంటి స్వీటు హాట్ తయారు చేస్తున్నాం. మా దగ్గర మిల్క్ ప్రోడక్ట్స్ అంటే అప్పుడే పుట్టిన వన్ ఇయర్ బేబీ కాడి నుంచి వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఉంటుంది మా దగ్గర. రాగి మిల్క్ ఒకటి ఉంటుందండి, బీట్రూట్ మిల్క్, ఏబీసీ మిల్క్ అని, పికిల్స్ అని చాలా వెరైటీస్ ఉంటాయి. యాభై అరవై రకాలు ఉంటాయండి ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే ప్రజెంట్.
చాలా సంతోషం శ్యామల గారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మారుమూల గిరిజన ప్రాంతమైనప్పటికీ ఇక్కడ చైతన్యవంతంతో ఇక్కడ ఆరోగ్యానికి మేలు చేసే చిరుధాన్యాలతో వివిధ ఉత్పత్తుల్ని తయారు చేసే పరిశ్రమని నెలకొల్పి ఇక్కడి ప్రాంత ప్రజలకు మీరు రుచి చూపించడమే కాకుండా ఆరోగ్య ప్రదాతలుగా కూడా నిలుస్తున్నారనడంలో సందేహం లేదు. ఇలాంటి ఈ ప్రయత్నం మునుముందు కూడా కొనసాగి మీ ఈ శ్రమ ఫలించాలి, ఇంకా ఎక్కువ మంది వీటి ద్వారా లబ్ధి పొందాలి అని ఆకాంక్షిస్తూ మీ ఈ అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
భేటీ శీర్షికన చిరుధాన్యాలతో బిస్కెట్లు, కేకుల తయారీ పరిశ్రమ నిర్వహణ. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం దేవుల్గూడకు చెందిన యెలమంచలి శ్యామలతో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది.